ఇన్స్టాలో చూసుకుంటే కర్ణాటక అని, తమిళియన్ అని ఇలా చాలా మంది కామెంట్స్ కానీ ఆ వర్షన్లోనే కనిపిస్తున్నారు.
మేడం మేడం
ఎందుకని ఎక్కువగా?
అంటే కళాకారుడు అన్నాక ఇప్పుడు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి చాలామంది అన్ని లాంగ్వేజ్లో మూవీస్ తీస్తున్నారు కదా, ఎక్కడో ఒకతో నాకు ఆపర్చునిటీ రాకపోతుందా అని అన్ని కోవల్లో చేస్తున్నా మేడం. నాకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్ రాదు. బస్ దాంతోపాటు చదువుగాని రాదు.
ఓకే.
ఇప్పుడు మీరు చూస్తున్న రీల్స్ కంతే వన్ టేక్లో చేసేస్తా అంతే. వచ్చే మ్యూజిక్కి డిఫరెంట్గా కాన్సెప్ట్ అంచుకొని అలా చేస్తూ ఉంటా.
అసలు చదువుకోలేదా మీరు?
చదువుకోలేదు మేడం.
చదువు రాంది Instgram లో రీల్స్ చేయడం అవన్నీ ఎవరు చెప్పారు, ఎవరు నేర్పించారు?
అంటే యాక్చువల్గా అంటే ఇక్కడ కృష్ణానగర్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ఉన్నా మేడం నేను. అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ చాలా తిరిగా. తర్వాత దిల్ రాజు గారిని కలవడం జరిగింది, బోయపాటి గారిని కలవడం జరిగింది. పెద్ద పెద్ద వాళ్ళని టచ్ చేశా. రాజమౌళి గారి దగ్గరికి పోయే అవకాశం లేదు, అక్కడ దాకా వెళ్ళే అవకాశం ఉంటే నేను వెళ్తుంటేమో కానీ ఇక్కడ దాకా ప్రతి ఒక్కరిని అప్రోచ్ అయ్యాను, కలిశాను. ఇక్కడ అవకాశాల కోసం కనపడిన వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర నంబర్ తీసుకుని ఏదైనా ఉంటే అవకాశాలు చెప్పండి అని ప్రతి ఒక్కరిని అడుక్కున్నాను. సరే కానీ ఇంతకుముందు చెప్పులు అరిగిపోతున్నాయి, ఇప్పుడు కాళ్ళు అరిగిపోతున్నాయి. ఇది కరెక్ట్ కాదు, మనలో ఉన్నోడు బయటకు రావాలి, జనాలకు మనం అంటే తెలియాలి, తర్వాత మనకు ఆపర్చునిటీ వస్తాయి. అలాగే ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళు నాకు ఇంటర్వ్యూ చేయడం కానీ చాలా సంతోషంగా ఉంది.
ఓకే అండి, thank you. And చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, సో మీరు చదువు రాదు అని చాలా మందికి తెలియదు అనుకుంటా. ఆ కామెంట్స్ పెట్టినా కూడా అది లైట్ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా పక్కన వాళ్ళతో చదివించుకొని విన్నారా కామెంట్స్?
లైవ్లోకి వచ్చినప్పుడు నాకు లండను, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. లైవ్ పెడితే టైమింగ్తో పని లేదు, రాత్రి ఒంటి గంటకి చెక్ చేసిన వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మంది లైవ్లోకి వచ్చేస్తారు. అప్పుడు ఎవరైనా లేడీస్ మాట్లాడితే ఆ టైంలో అయినా అమ్మ ఈ టైంలో మీరు లైవ్లోకి రాకండి అన్న అంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తులు పక్కన వ్యక్తులు ఎలాగో ఎలాగో అనుకుంటారమ్మా, ఇది తప్పు, మీరు మరీ ఇన్స్టాలో మీరు నాకు రిప్లై ఇస్తానమ్మా, నేను ఖచ్చితంగా మీది గుడ్డి గుర్తు అంటే ఏదో ప్రొఫైల్ అది చూసిన తర్వాత మళ్ళీ వెనకలే రిప్లై ఇచ్చి చెప్తాను. ఆ టైంలో కానీ నాకు చాలామంది లైవ్లోకి వస్తుంటే అంటున్నారు అనమాట, అన్న ఇలా పెడుతున్నారన్న గలీజ్ మాటలు అది ఇది అంటుంటారు. సరే అమ్మా, అందరూ మన కుటుంబ సభ్యులే, మనం ఎవరిని మనం కించపరిచినట్లు మాట్లాడకూడదు, వాళ్ళ పైచాచిక ఆనందం అంతే. నేను ప్రతి ఒక్కరికి మీ ఇంటర్వ్యూ ద్వారా చెప్పేది ఒకటే, మీ సొంత టాలెంట్తో ఏదైనా పైకి రండి తప్ప మాలా కష్టపడే వాళ్ళని ట్రోల్ చేసుకొని ఎన్నాళ్ళు ఇలా ట్రోల్ చేసినా ఒక మంచి మాటలతోనో లేదంటే కమలాసన్ మళ్ళీ వచ్చాడు అన్నట్టుగానో ఏదో మీకు నచ్చినట్లు పెట్టినా కానీ బ్యాడ్ కామెంట్స్ ప్రతి ఒక్క సిస్టరు అక్క చెల్లెళ్ళు చాలామంది ఫీల్ అవుతున్నారు. ఆ మాటలు మాట్లాడలేకున్నట్లున్నారు. అదే స్థానంలో మీ సిస్టరో మీ చెల్లో ఉంటే అవి చదువుగలరా? చదవలేరు కదా. ఈ ఇంటర్వ్యూ ద్వారా చెప్పేది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ బంద్ చేయండి. బ్యాడ్ చేసినప్పుడు పెట్టండి, నేను దానికి ఒప్పుకుంటా. కష్టపడుతున్నాను, ఆ టైంలో అయినా మీకోసం వీడియో చేస్తున్నాను కదా, దానికి తగ్గట్టుగా నాకేం అన్నం పెట్టాల్సిన పనిలే, ఒక రూపాయి ఫోన్పే చేయాల్సిన పనిలే. నన్ను ఇన్స్టా ఈరోజు ప్రపంచానికి పరిచయం చేసింది. నేను ఒక రీల్ పెడితే నాలుగు కోట్ల మందికి చూస్తారు, కానీ ఎయిటీ టూ ఫాలోవర్సే ఉన్నారు, అందరూ చూస్తున్నారు. దీని ద్వారా చెప్పేది ఏంటంటే మంచిని మంచిగానే చూడండి.
మీ ట్రోల్స్ మీరు చూసుకున్నారైతే?
వేరే వాళ్ళు పంపిస్తారు మేడం, అన్న ఇలా మీరు ట్రోల్ చేశారన్నా చూసారంటారు, చూస్తాను నవ్వుతాను అంతే. ఎందుకంటే కామెంట్స్ ఓపెన్ చేసి చూసినా నాకు చదువు రాదు. పక్కన వ్యక్తిది, నేను ఐఫోన్ వాడతా, పక్కన వ్యక్తి దగ్గరికి వెళ్ళి అన్న ఈడు ఏం కామెంట్ పెట్టాడంటే తెలిసిన వాళ్ళు చెప్తారు, తెలియని వాడు ఐఫోన్ వాడుతున్నా నీకు చదువు రాదా అంటారు. అలా ఎందుకు అనిపించుకోవాలా అని, ఒకవేళ నాకు చదువు వచ్చినా నేను వాళ్ళని ఏమి చేయలేను.